ఎవరు ధన్యులు, ఎవరు శాపగ్రస్తులు? వాస్తవంగా ఎవరి కోసం లాజరు వచ్చాడో తెలుసా? లాజరు తన కడుపు నింపుకోవటానికి పంపబడలా. ఈ ధనవంతుడు అనే వాటికి రాబోతున్న అగ్నిగుండం తప్పించడానికి వచ్చాడు. ఈ దరిద్రుడికి అది అర్థం కాల. ఏ దరిద్రుడికి? డబ్బున్న దరిద్రుడికి. స్తోత్రం చెప్పండి అయ్యా, అయ్యా వందనాలయ్యా, గట్టిగా చెప్పండి అయ్యా, కాస్త నోరు తెరవండి అమ్మా. వచ్చారు గట్టి కూడా నోరు తెరవండి. లైవ్లో ఉన్నవాళ్ళు కూడా చెప్పండి ఒకసారి. బాగా వినాలి, దీన్ని మిస్ అవ్వద్దు. ఎవరి క్షేమాన్ని కోరి వచ్చాడో తెలుసా? దరిద్రుడైన లాజరు ధనవంతుడి ఇంటికి చూపులకేమో అతని ఆకలి తీర్చుకోవడానికి వచ్చినట్టు ఉంటుంది. కానీ దేవుడు ఆ ధనవంతుడికి ఇచ్చిన చివరి అవకాశమే లాజరు. వీడు ఎటుగుడి బయటికి పోయి ఎవడికి అంత రాల్పడవు, వీడి బతుకంతా పిసినారే, వీడి చేయి జాపి అంత పిల్లికి బిచ్చం పెట్టేది కాదు. శుభ్రంగా వాడు వాడి ఫ్యామిలీ తినటం, తాగటం, సుఖించటం, వాడి ఫ్యామిలీ వాడు, వాడి ఆనందం, వాడి సంబరం, వాడి పండగ. అదేంటంటే లేదు బ్రదర్, మనకు ఆ సర్వీస్ లేదు బ్రదర్, మనకు అది లేదు బ్రదర్. తాట తీస్తాడు రేపు దేవుడు. నిజంగా నువ్వు ఆత్మ సంబంధివైతే దేహ సంబంధమైన వారి దేహ సంబంధమైన సమస్యల్లో ఉన్న వారికి సైతం సహాయపడతాడు ఆత్మ సంబంధి. చాలా సీరియస్ మ్యాటర్ అండి. సోషల్ సర్వీసు చిన్నది కాదు, దేవుని లిస్టులో అది కూడా రాయబడింది. దరిద్రుడైన లాజరు ఈ ధనవంతుడి ఇంటి వాకిట పడి ఉన్నాడు చాలా రోజులు. అరే ఒక్క పూటన్న దరిద్రుడు, ఎవరు? ధనవంతుడైన దరిద్రుడు, ఒక్క పూటన్న ఒక్క రొట్టె ముక్క లాజరుకి ఇచ్చినట్టయితే వీడి లిస్టులో నిత్య జీవం పడేదేమో. వీడు ఆ బీద లాజర్ని తన ఇంట్లోకి వెళుతూ వస్తూ ఉన్నప్పుడల్లా చూస్తున్నాడు, కానీ కనికరం చూపలా, కన్నెత్తి చూడలా. స్టార్టింగ్లో ఎవడ్రా వీడు? వీడి పేరు లాజర్ అండి. ఆహా, ఏంది ఏడకొచ్చాడు? ఆ ఏదో మీరు ఏదన్నా సాయం చేస్తారేమో వచ్చాడండి. ఏంట్రా సాయం చేసేది? ఓహోహో, దాన ధర్మాలు చేస్తే మనకొచ్చిద్దిరో చెప్పా, మనకొచ్చిద్ది, పాండి పాండి. దీనంగా చూస్తున్నాడు బీద లాజరు, ఏమన్నా సహాయపడతాడేమో వీడు కనికరించాను. ఒళ్ళంతా చెడిపోయినట్టుంది, ఒళ్ళంతా చెడిపోయింది, కురుపులు, ఆ కురుపుల నుండి చీము రక్తాలు గారుతున్నాయి, దుర్గంధభరితంగా ఉన్నాడు లాజరు, బీద లాజరు. కుక్కలొచ్చి అతని దేహం నుండి స్రవిస్తున్నటువంటి ఆ నీరు ఏదైతే ఉందో దాన్ని కుక్కలు నాకుతున్నాయి. అంటే ఎంత దుర్భరంగా ఉన్నాడో చూడండి అతడు. కానీ వీడికి కనికరం కలగల. బై జాగ్రత్తగా వినండి, వీడికి కనికరం కలగల. వాడు అంత స్థితిలో ఉంటే వీడి దగ్గర ఉండి కూడా వీడు చేయి విప్పల. ఇంకా చెప్పనా, వాడి ఇంట వాకిట నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చు కొనగోరెను గాని అవి కూడా దొరికినట్టు రాయలా. ధనవంతుడి ఇంటి నుండి పడు రొట్టె ముక్కలతో అతడు ఆకలి తీర్చుకొను చుండెను అనుందా, కొనగోరెను అనుందా? చూడండి ఒక్కసారి.
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
తీర్చుకొనేనా కొనగోరెనా? కొనగోరెను. కానీ ఈడేమి కనీసం రొట్టె తుంపు కూడా దొరకలా. ఒకటి, వీడు ఏది చేసినా నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం. ఇక దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, దేవుని మాట నేను వినాలనేది ఏం పట్టించుకోడు అన్నమాట. నంబర్ వన్ అది. నంబర్ టూ, కనికరం లేని జీవితం, ప్రేమ లేని జీవితం, సాటి మనిషి పట్ల దయ చూపలేని జీవితం, పిడికిలి విప్పలేని జీవితం, కనికరించలేని జీవితం, సహాయపడలేని జీవితం, ఆదరించలేని జీవితం, ధైర్యపరచలేని జీవితం, ఓదార్చలేని జీవితం, ప్రేమించలేని జీవితం, సహాయపడలేని జీవితం. నీ భార్య, నీ కుటుంబం, నీ భర్త, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ తల్లి తండ్రి బాగుండాలి, మంచిది, వందనాలు. నీతో పాటు నీ పొరుగువారి క్షేమాన్ని కూడా నీవు కోరాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించమన్న మాట ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు, రెండు ఆజ్ఞల్లో నంబర్ వన్, ఫస్ట్ నీ దేవుణ్ణి ప్రేమించు, అప్పుడు ఆయన చిత్తం చేస్తావు. రెండు, నీ పొరుగువాడిని ప్రేమించు. ఇంతకు మించిన గొప్ప ఆజ్ఞ లేదు పోరా అన్నాడు. ఇరవై నాలుగు వద్దురా బాబు, రెండే రెండు మొక్కలు తేల్చేస్తా, ఫస్ట్ దేవుణ్ణి ప్రేమించు, తర్వాత నీ పొరుగువాడిని ప్రేమించు పో అన్నాడు. సాటి మనిషి కృంగిపోతున్నప్పుడు, భయపడుతున్నప్పుడు ఆ వ్యక్తిని ధైర్యపరచాలి. తెసలోనికయులకు రాసిన పత్రిక చూడు చూడు, సోషల్ సర్వీస్ లేదా? దేవుని వాక్యం చెప్తుంది, గుండె చెదిరిన వారిని ఆదరించండి, ఫోన్ చేయండి, ఒక మాట మాట్లాడండి. దేవుని బిడ్డ మనస్సు. రోగులకు మనం సేవ చేయాలి, ప్రభువుకి చేస్తున్నాం అనుకునే చేయాలి. ఎందుకో తెలుసా? ధనవంతుడు లాజరు స్టోరీలో లాజరు ఎలాగైతే వ్రణాలతో వికారంగా కురూపులాగా వచ్చి కూర్చున్నాడో, కొన్నిసార్లు యేసయ్య కూడా అలానే కనపడతాడు మనకి. మన ముందుకే వస్తాడు దీనుళ్లాగా, ఏమీ లేని దరిద్రుల్లాగా, వస్త్రహీనుల్లాగా కనపడతాడో.